హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ గోత్ర చెప్పండి. భూపాల బ్రహ్మర్ష గోత్రభవస్య యజమానావేశ్య సాయి కమలేశ్ నామధేయస్య ప్రీతి నామధేయస్య PVSV Prasad నామధేయస్య ఉషారాణి నామధేయస్య సహ కుటుంబ సహబాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్యావజయ అభయ యువ విద్యారంగేన వృత్తరంగేన సాయి సంతోష్ నామధేయస్య హిమలక్ష్మి ప్రసన్న నామధేయస్య చార్విక్ నామధేయస్య సహ కుటుంబ సహబాంధ సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్యావజయ అభయ యువ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారిక ఉద్యోగ అత్యంత అనుకూలత ఫలసిద్ధస్తో శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో అద పుష్పై పూజయామి. పుష్పాలు పెట్టి నమస్కారం చేసుకున్నాం ముందు కూడా. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం వినాయకాయ నమః, ఓం విరూపాక్ష నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహిత నమః, ఓం వీర నమః, ఓం వీరేంద్ర నమః, ఓం వీరాగ్రగణ్య నమః, వేదాంతరహిత నమః, ఓం శ్రీమన్మహాశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. అదా పరిమళ ధూపం. ఓం వనస్పతిభి నానాగంధేషు సంహిత అగ్నిసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదం ద్రాపయామి, సాక్షాత్ దీపం సందర్శయామి. ఓం దత్తం యోరావణి మహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దేవి స్వస్తిరస్తు నః. నారీకేలం స్నపయామి. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఓం భూర్భువస్వ ఓం తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య మే ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇతి ప్రాతః నారీకేలపాని వేదనాంచ సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్యే మధ్య ఉదకపానీయాం సమర్పయామి. యథ మంగళనీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే సర్వద్రూపేభ్యః. ఓం విశ్వమంగళమాంగళ్యే విశ్వవిద్యా వినోదిని విశ్వచారి విశ్వకర్మణ్ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
నమస్కారం. నాదరుగుల్లో గల మాతృదేవోభవ అనాథాశ్రమానికి ఈరోజు రావడం జరిగింది. మా కుమారుడు, ద్వితీయ కుమారుడైన సాయి కమలేష్ మరియు ప్రీతిల వివాహ దిన సందర్భంగా ఈరోజు ఇక్కడ పేదలందరికీ అన్నదాన కార్యక్రమం జరిపించుకోవడానికి నిశ్చయించాము. అసలు ఈ మాతృదేవోభవ అనే సంస్థ గురించి మాకు వేరే వ్యక్తుల ద్వారా మాకు తెలిసి ఇక్కడ చాలా చక్కని ఈ పేదవారికి, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాలు చక్కని రీతిలో సమర్పిస్తున్నారు. అందుకని మేము మాకు సంతోషం వేసి మా ఆత్మసంతృప్తి కోసం మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని నిర్వాహకుల్ని కోరాము. మా కోరిక ప్రకారం వారు ఈరోజు అనగా మా బాబు యొక్క పెళ్లి రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అన్నదానం నిర్వహిస్తున్నారు. మాకెంతో ఇది సంతోషదాయకం. ఇలాంటి కార్యక్రమాలకి చాలామంది ఇంకా ముందుకొచ్చి ఈ విధంగా ప్రోత్సహిస్తే ఇక్కడ నిర్వాహకులు కూడా మరింతగా సేవ చేసే అవకాశం కల్పిస్తారని ఆశిస్తున్నాను.